అధ్యక్ష, సామాజిక, ఆర్థిక, ఉపాధి, విద్య, రాజకీయ మరియు కుల సర్వే రెండు వేల ఇరవై నాలుగు రాష్ట్రంలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే నిర్వహించాలని ముఖ్య ఉద్దేశంతో మంత్రిమండలి ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు తీసుకున్న నిర్ణయం ప్రకారం తెలంగాణ శాసనసభ ఫిబ్రవరి పదహారు రెండు వేల ఇరవై నాలుగున క్రింది విధంగా తీర్మానించడం జరిగింది. వెనుకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు మరియు మిగతా బలహీన వర్గాలకు చెందిన ప్రజల అభ్యున్నతి నిమిత్తం వివిధ సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన ఉపాధి, రాజకీయ అవకాశాలు ప్రణాళికలను రూపొందించి అమలుపరిచేలా తెలంగాణ మంత్రివర్గం నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన చేసిన సిఫార్సు మేరకు తెలంగాణ రాష్ట్రమంతటా సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన ఉపాధి, రాజకీయ, కుల సర్వే ఒక సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేను చేపట్టాలని సభ ఏకగ్రీవంగా తీర్మానించింది. ప్రభుత్వం జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత రాష్ట్రంలోని వెనుకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తరగతుల ప్రజలు, రాష్ట్రంలోని ఇతర బలహీన వర్గాల స్థితిగతులను మెరుగుపరచడానికి వివిధ సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన ఉపాధి, రాజకీయ అవకాశాల కోసం ప్రణాళికలను రూపొందించి అమలుపరచడం కోసం తెలంగాణ రాష్ట్రమంతటా సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే చేపట్టడం కోసం పది పది రెండు వేల ఇరవై నాలుగు తేదీన జిఓఎంఎస్ నెంబర్ పద్దెనిమిదిను జారీ చేసింది. ప్రభుత్వం పంతొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగో తేదీన నూట ఇరవై రెండు oblique cabinet oblique A two oblique two zero twenty four memo ద్వారా సామాజిక, విద్యా, ఆర్థిక, ఉద్యోగ, రాజకీయ మరియు కుల సర్వే నిర్వహణను పర్యవేక్షించేందుకు గౌరవ నీటిపారుదల మరియు సిఏడి, ఆహార మరియు పౌర సరఫరాల మంత్రివర్యులు శ్రీ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసింది. సర్వే నిర్వహించేందుకు ప్రణాళికా శాఖ నోడల్ విభాగంగా నియమించబడింది. సర్వే విధి విధానాలను అవగాహన చేసుకునేందుకు మరియు ఉత్తమ విధానాలను అవగాహన చేసుకునేందుకు ఇతర రాష్ట్రాలైన కర్ణాటక మరియు బీహార్లో జరిగిన వివిధ సర్వేలను క్షుణ్ణంగా అధ్యయనం చేయడం జరిగింది. ఈ అధ్యయన ఫలితాలను ప్రస్తుతం సిపెక్ట్ సర్వే విధాన రూపకల్పనలో అనుసంధానపరచడం జరిగింది. వివిధ ప్రజా సంఘాలు, సామాజికవేత్తలు, మేధావులు, ఇతర స్టేక్ హోల్డర్ల అభిప్రాయాలను పరిగణలో తీసుకుని ఈ క్రింది సర్వే షెడ్యూల్ను రూపొందించడం జరిగింది. హౌస్ లిస్టింగ్ షెడ్యూల్ ఒకటి, సర్వే షెడ్యూల్ రెండు, మూడు ఎన్యూమరేటర్లకు మార్గదర్శకాలు నిర్దేశించడం. సర్వేలో సేకరించిన సమాచార రకాలు సర్వే ఫారంలో మొత్తం యాభై ఏడు ప్రశ్నలు ఉండగా అదనపు ఉప ప్రశ్నలతో కలిపి మొత్తం డెబ్బై ఐదు ఫీల్డ్స్లో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల అంశాలకు సంబంధించిన సమాచారం సేకరించబడింది. రాష్ట్రంలోని ప్రతి జిల్లాను నూట యాభై కుటుంబాలతో కూడిన ఎన్యూమరేషన్ బ్లాక్గా విభజింపబడింది. తద్వారా తొంభై నాలుగు వేల రెండు వందల అరవై ఒకటి ఎన్యూమరేషన్ బ్లాక్ను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఎన్యూమరేషన్ బ్లాక్కి ఒక ఎన్యూమరేటర్ను మరియు ప్రతి పది మంది ఎన్యూమరేటర్లకు పర్యవేక్షించడానికి ఒక సూపర్వైజర్ను నియమించడం జరిగింది. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ఎన్యూమరేటర్లు మరియు సూపర్వైజర్ను నియమించడం జరిగింది. సామాజిక, ఆర్థిక, ఉపాధి, విద్య, రాజకీయ మరియు కుల సర్వే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఆరున హౌజ్ లిస్టింగ్తో ప్రారంభమైంది. మొదటి దశలో హౌజ్ లిస్టింగ్ ఆరు నవంబర్ నుండి ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు రోజుల పాటు నిర్వహించబడింది. అసలైన సర్వే తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి గౌరవ తెలంగాణ గవర్నర్ గారితో ప్రారంభమైంది. రాష్ట్రంలో సర్వే ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభమై ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున పూర్తయింది. యాభై రోజుల్లో సర్వే ముగిసే సమయానికి మొత్తం సర్వే చేసిన కుటుంబాల సంఖ్య గ్రామీణ ప్రాంతంలో అరవై ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల ఆరు వందల రెండు మరియు నగర ప్రాంతంలో నలభై ఐదు లక్షల పదిహేను వేల ఐదు వందల ముప్పై రెండు కాగా మొత్తం సర్వే చేసిన కుటుంబాల సంఖ్య ఒక కోటి పన్నెండు లక్షల పదిహేను వేల నూట ముప్పై నాలుగు. హౌజ్ లిస్టింగ్ చేసిన మొత్తం ఒక కోటి పదిహేను లక్షల డెబ్బై ఒక వేల నాలుగు వందల యాభై ఏడు కుటుంబాలు కాను ఒక కోటి పన్నెండు లక్షల పదిహేను వేల నూట ముప్పై నాలుగుగా ఉంది. ఇది సర్వే కవరేజ్ను నైంటీ సిక్స్ పాయింట్ నైన్ పర్సెంట్గా సూచిస్తుంది. ఇతర కారణాల వల్ల సర్వే చేయని కుటుంబాల సంఖ్య మూడు లక్షల యాభై ఆరు వేల మూడు వందల ఇరవై మూడు. ఎక్కువగా సర్వే చేయని కుటుంబాలు జిహెచ్ఎంసి మరియు ఇతర నగర ప్రాంతాల్లో ఉన్నాయి. రాష్ట్రంలో డాటా ఎంట్రీ ఇరవై పదకొండు రెండు వేల ఇరవైన ప్రారంభమై ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున పూర్తయింది. డాటా ఎంట్రీ పూర్తి చేయడానికి మొత్తం ముప్పై ఆరు రోజులు పట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగున మంత్రిమండలి తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా సర్వే అన్ని అంశాలు ఒక సంవత్సరం లోపున విజయవంతంగా పూర్తి చేయబడింది. ఇది సమర్థవంతమైన అమలు మరియు సకాలంలో లక్ష్యాలు సాధనను ప్రతిబింబిస్తుంది. ఈ క్రింది సర్వే డేటా మరియు ఫలితాలు పూర్తిగా తెలంగాణ నివాసితులు, ఎన్యూమరేటర్లకు స్వచ్ఛందంగా చెప్పిన సమాచారంపై ఆధారపడ్డాయి.
ఈ సర్వేలో నమోదైన కుటుంబాల ఆధారంగా రాష్ట్రంలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మందిని సర్వే చేయటం జరిగింది. ఈ మొత్తంలో సామాజిక వర్గాల వారిగా సంఖ్య ఈ క్రింది విధంగా ఉంది. ఎస్సీలో అరవై ఒక్క లక్షల ఎనభై నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పదిహేడు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. ఎస్టీలో ముప్పై ఏడు లక్షల ఐదు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ నలభై ఐదు శాతంగా ఉంది. బీసీ ముస్లిం మైనారిటీ మినహాయించి బీసీలో ఒక లక్ష అరవై నాలుగు వేల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది ఉండగా
ఒక కోటి అరవై నాలుగు లక్షలు.
ఒక కోటి సారీ ఒక కోటి అరవై నాలుగు లక్షల తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది ఉండగా ఇది మొత్తంలో నలభై ఆరు పాయింట్ ఇరవై ఏడు శాతంగా ఉంది. ముస్లిం మైనార్టీలో బీసీలు ముప్పై ఐదు లక్షల డెబ్బై ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఉండగా ఇది మొత్తంలో పది పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ఈ ముస్లిం మైనార్టీలో ఉన్న బీసీలను కలుపుకుంటే మన రాష్ట్రంలో మొత్తం బీసీలు యాభై ఆరు పాయింట్ ముప్పై మూడు శాతంగా ఉంది. ముస్లిం మైనార్టీల్లో ఓసీలు ఎనిమిది లక్షల ఎనభై వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఉండగా ఇది మొత్తంలో రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతంగా ఉంది. ముస్లిం మైనార్టీల్లో మొత్తం నలభై నాలుగు లక్షల యాభై ఏడు వేల పన్నెండు ఉండగా ఇది మొత్తంలో పన్నెండు పాయింట్ యాభై ఆరు శాతంగా ఉంది. ఓసీలు నలభై ఏడు లక్షల ఇరవై ఒక్క వేల నూట పదిహేను ముస్లిం మైనారిటీ మినహాయించి ఉండగా ఇది మొత్తంలో పదమూడు పాయింట్ ముప్పై ఒకటి శాతంగా ఉంది. ఓసీలో ఉన్న ముస్లిం మైనారిటీలను కలుపుకుంటే మొత్తం ఓసీలు యాభై ఆరు లక్షల ఒక వెయ్యి ఐదు వందల ముప్పై తొమ్మిది మంది ఉండగా ఇది మొత్తంలో పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతంగా ఉంది. ఈ సర్వే ద్వారా సేకరించిన డేటాను షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, వెనుకబడిన తరగతులు మరియు రాష్ట్రంలోని ఇతర బలహీన వర్గాల సంక్షేమానికి విధానాలను రూపకల్పన చేయడానికి ప్రభుత్వం ఉపయోగిస్తుంది. ఈ చర్య సమానతా వృద్ధి పట్ల ప్రభుత్వ నిబద్ధతను మరియు తెలంగాణ ప్రజల విభిన్న అవసరాలను తీర్చే పద్ధతిని ప్రతిబింబిస్తుంది. ఇది డేటా ఆధారిత సమగ్రత మరియు పారదర్శకత ప్రతిపాదికగా నడిచే పాలనకు నూతన దశ ప్రారంభాన్ని సూచిస్తుంది.